మిస్టర్ డేవిడ్, కోటి రూపాయలు విలువ చేసే నల్లమందు మా దగ్గర ఉంది. దాన్ని యాభై లక్షలకే మీకు ఇస్తాం. కానీ ఆ డబ్బుకు సరిపడే బంగారం మాకివ్వాలి.
ఓకే, ఎక్కడికి రావాలి?
నెక్స్ట్ సండే మీరు ఇక్కడికి రండి, నేనే తీసుకువెళ్తాను.
Mister David, follow me.
Sheikh ji, please come. Gentlemen, are you happy?
Yes yes.
Very good. <laughs> My son will take you. Please go with him.
Thank you.
Raju, వీరికి నువ్వు అది ఇచ్చేసి ఆ పెట్టె తీసుకురా.
Okay daddy.
Thank you.
Gentlemen, come on.
ఏం మేనేజర్?
Hello hello.
గర్ల్స్ అంతా మీతో సరదాగా ఉంటున్నారే.
అది నా లక్.
ఆ లక్ అందరికీ కలిసి రాదుగా.
I know I know.
Mister manager, girls go away. Manager.
Yes Raju.
ఇందులో మేము ప్రింట్ చేసిన దొంగ నోట్లు పది లక్షల రూపాయలు ఉన్నాయి. ఎప్పట్లాగా వీటిని మీ బ్యాంకులో మంచి నోట్లుగా మార్చి మీ కమిషన్ తీసుకుని మిగతాది ఇక్కడికి తీసుకురండి.
No problem. ఇప్పటిదాకా యాభై లక్షల రూపాయలు మార్చేవలా పది లక్షలు లెక్క.
ఇంకా కోటి రూపాయల దాకా స్టాక్ ఉంది.
నో ప్రాబ్లం. రెండు కోట్లైనా సరే మరేం పర్వాలేదు. నేను రిటైర్ అవ్వడానికి ఇంకో రెండు సంవత్సరాలు ఉంది. ఈలోగా అన్నీ మార్చి ఇచ్చేస్తాను.
కానీ ఒకటి, ఈ రహస్యాలేవి బయటకు రాకూడదు.
కంగారు పడకండి, నా ప్రాణం పోయినా బయటికి రాదు. మరి నేను వెళ్తానా? Bye bye. Thank you my boy. Thank you. <laughs>